గాయస్, కొత్త వీడియోలకి స్వాగతం. నేనైతే ఎక్కడున్నానంటే కాలపల్లి డ్యామ్కి అయితే వచ్చినాను గాయస్. ఇక్కడైతే నీళ్ళైతే విపరీతంగా వస్తుందేమో అనుకున్నాను, కానీ నీళ్ళైతే చాలా తక్కువ అయితే ఉంది గాయస్. ఒకసారి మీరు కూడా చూడండి, విజువల్స్ ఎలా ఉందో చూడండి. ఒకసారి వాటర్ చూడండి, స్లోగా వస్తుంది.
बोला चार बजे को
క్యా కథ క్యా కథ జనాలు ఒక్కరు కూడా లేదు గాయస్. ఎందుకురా అంటే ఇక్కడ నీళ్ళైతే రావట్లేదు. సో ఎవరు రావట్లేదు, ఎవరు రాలేదు గైస్. ఈరోజు సండే కాబట్టి అస్సలు ఎవరు రాలేదు గైస్. నీళ్ళ నీళ్ళు కూడా కొంచెం తక్కువగా ఉంది, లైట్గా పడుతుంది గైస్. ఇక ఈ వీడియో అయితే ఇంతే గైస్. నెక్స్ట్ వీడియోతో కలుస్తాం. Bye guys. అప్పటి వరకు లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.